నన్ను ఆహ్వానించినారు. దాన్ని ముఖ్యంగా నేను ఒకే మాట చెప్పదలుచుకున్నా, కరీంనగర్ పార్లమెంటు సభ్యుడు బండి సంజయ్ కుమార్కు ఈ ముచ్చట చెప్పండి. గౌరవనీయులు బండి సంజయ్ కుమార్, మీరు ఎక్కడున్నా ఈ ముచ్చట వినాలే. ఇది మిమ్మల్ని ఉద్దేశించే మాట్లాడుతున్నా. ధర్మ రక్షకుణ్ణి అని చెప్పుకునే బండి సంజయ్ గారు, ఈరోజు ధర్మం పైన దాడి జరిగింది. నువ్వు ధర్మం వైపా అధర్మం వైపా? ఈరోజు దాడి చేసిన మనువాది వైపా, చెప్పు దెబ్బలు వేయించుకున్న ప్రజాస్వామ్యవాది వైపా? సృష్టిలో ప్రతి చర్యకు ప్రతిచర్య ఉంటుంది. According to Newton's third law, every action has its equal and opposite reaction. ఈరోజు జస్టిస్ గవాయ్ గారి మీద జరిగిన దాడిపైన ఇప్పటి వరకు కరీంనగర్ పార్లమెంటు సభ్యుడు, కరీంనగర్ పార్లమెంటు పద్దెనిమిది లక్షల ప్రజల, సుమారు పన్నెండు లక్షల ఓటర్ల ప్రతినిధి బండి సంజయ్ కుమార్ ఎక్కడ నిద్రపోతున్నారు? మీరెందుకు మాట్లాడట్లేదు? ఎవరి వైపు ఉన్నావు? ఎస్సీ ఎస్టీ బీసీల ఓట్లు వేయించుకొని గెలిచిన బండి సంజయ్ కుమార్ ధర్మం గల్ల బండి అని పాటలు రాయించుకోవడం కాదు. ఈరోజు ఒక దళిత బిడ్డ మీద, బహుజన బిడ్డ మీద, ప్రజాస్వామ్యవాది మీద భారత ప్రధానమంత్రితో సమానమైన హోదా, భారత రాష్ట్రపతికి సరి సమానమైన హోదా, ఉపరాష్ట్రపతితో సరి సమానమైన హోదా. ఈరోజు భారత చీఫ్ జస్టిస్ అంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల హైకోర్టు చీఫ్ జస్టిస్లు, కొన్ని లక్షలాది మంది న్యాయవాదులు, వేలాది మంది జడ్జుల మీద, బీసీల మీద, ఎస్టీల మీద, దళితుల మీద, మత మైనారిటీల మీద జరిగినటువంటి చెప్పు దాడి మీద బండి సంజయ్ నీ ఆన్సర్ చెప్పు. ఈ రోజు నీ కోట్లేసినటువంటి ఆరు లక్షల మంది ఓటర్ల తరఫున నేను ఒక ఓటర్గా అడుగుతా ఉన్నా, ఈ రోజు మీ స్టాండర్డ్ వైపు భారతదేశాన్ని మేధావులు పరిపాలించడం లేదు అనడానికి ఇదొక్క ఉదాహరణ. భారతదేశాన్ని మేధావులు పరిపాలించలేడు అనడానికి ఇది ఒక ఉదాహరణ. మనువాద సామ్రాజ్య పతనం కరీంనగర్ పార్లమెంట్ నుంచే మొదలు పెడతాం. మీరు గనక క్షమాపణ చెప్పకపోతే భారతదేశం మీద ఫ్యూడలిస్టిక్ మనువాదుల జెండాను ఢిల్లీ సింహాసనం మీద కూలగొట్టి త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడించాల్సిన బాధ్యత మొదటి మొదటి మెట్టు కరీంనగర్ నుంచే మొదలవుతుంది.
మీరు కూడా ఫోన్ చేయండి, నేను చేసిన.
ఖబర్దార్.
యుద్ధం మీరు మొదలు పెట్టారో మేము ముగిస్తాం. ఇది ప్రజాస్వామ్యం మీద, రాజ్యాంగం మీద, భారతదేశంలో ఉన్నటువంటి మూల వాసుల మీద, ఎనభై ఐదు శాతం ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల మీద, మీకు ఓట్లేసిన ప్రజల మీద మీరేసిన చెప్పుల దెబ్బకు బిడ్డ ఖతర్నాక్ సమాధానం చెప్తాం. మీరు గిచ్చుతే మేము గిల్లుతాం, మీరు గిల్లుతే మేము కొరుకుతాం, మీరు కొరుకుతే మిమ్మల్ని బొంద పెడతాం. జై భీమ్, జై బీసీ.
Thank you. యువ నాయకుడు బీసీ విశ్వ దళిత జేఏసీ తరఫున కృతజ్ఞతలు. ఇప్పుడు దళిత సంఘాల దళిత జేఏసీ శ్రీమతి గుత్తు కాంత గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈ వేదికను అలంకరించిన పెద్ద.